గణపతిని పూజించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. మట్టితో చేసిన గణపతి విగ్రహం ప్రయోజనాలు హిందూ మత గ్రంథాలు, పురాణాల్లో సైతం ప్రస్తావించారు. మట్టితో చేసిన వినాయకుడి విగ్రహం పర్యావరణానికి మేలు చేస్తుంది కూడా. రాను రాను ప్రజల్లో కూడా ఓ అవగాహన వచ్చింది. పూర్తి స్థాయిలో అంతా మట్టి వినాయకుడినే వాడాలని ఉమ్మడి శ్రీకాకుళం వాసులు కోరుతున్న వైనంపై ప్రత్యేక కథనం చూద్దాం. పూజల్లో ప్రథమ పూజ అందుకునే అధినాయకుడు గణనాథుడు. వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా జరుపుకుంటున్నారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు గణనాథుడి ఉత్సవాల్లో పాల్గొనేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈసారి సిక్కోలు జిల్లాలో మట్టి విగ్రహాలకే మొగ్గు చూపుతున్నారు. గతంలో రంగులు, రసాయనాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలను నీటిలో నిమజ్జనం చేయడంతో జల కాలుష్యం ఏర్పడుతోంది. దీంతో పర్యావరణ పరిరక్షణకు ముప్పు వాటిల్లుతోంది. అధికారులు, పర్యావరణ ప్రేమికులు మట్టి వినాయకులను నెలకొల్పేలా ప్రోత్సహించేందుకు చేసిన కృషి నేడు దాని ఫలితం కనిపిస్తోంది. ప్రతి సంవత్సరం కోల్కతా, ఒడిషా నుంచి వచ్చిన కొంతమంది జిల్లాలో పలు ప్రాంతాల్లో మట్టి వినాయకుడు తయారు చేయడంతో పాటు ఈ సంవత్సరం మట్టి విగ్రహాలకే ఎక్కువగా జిల్లావాసులు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పటికే అధికారులు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణవేత్తలు మట్టి విగ్రహాల నిమజ్జనం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరిస్తున్నారు. వినాయక చవితికి ముందుగానే మట్టి వినాయకులను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేసేలా ప్లాన్స్ కూడా మొదలయ్యాయి. చాలామంది వీధుల్లో నెలకొల్పే వినాయక ప్రతిమలను బుక్ చేసుకుంటున్నారు. అరచేతిలో ఉండే సైజు నుంచి 10 అడుగుల వరకు విగ్రహాలను తయారు చేస్తున్నారు.
వైపు జీవరాశులకి హాని ఉండదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మనకి తెలియకుండా కొన్ని సంవత్సరాలు అలాగ ఉండిపోతుంది. వాటికి ఉన్న కలర్స్ కూడాను అలాగే ఉండిపోతుంది. పొల్యూషన్ మాత్రం చాలా ఇబ్బందిగా మారిపోతుంది. దేవుణ్ణి పూజించాలంటే ఒక ఇది ఉండాలి, దానికి ఒక సనాతన ధర్మం ఉండాలి. అది కాకుండా కొత్త కొత్త విధానాలు పూజించడం కరెక్ట్ కాదు. మీరు మట్టి వినాయకులు పూజించాలని ప్రార్థిస్తున్నాను.
రంగురంగుల వినాయకులకు ఏమాత్రం తీసిపోకుండా వివిధ రూపాలతో భక్తులకు ఆకట్టుకునే విధంగా మట్టి గణపయ్యలు చూడముచ్చటగా తీర్చిదిద్దుతున్నారు. ఈ ప్రతిమలు పర్యావరణ పరిరక్షణకు శ్రేయస్కరమని అవగాహన కల్పిస్తుండటంతో మట్టి వినాయకులకు గిరాకీ పెరిగింది. ఈ విగ్రహాలను తేలికపాటి బంకమట్టి, గడ్డి, కర్రలు, ధాన్యపు పొట్టుతో తయారు చేస్తున్నారు. మట్టి వినాయకుణ్ణి చేయాలంటే చెరువుల నుంచి బంకమట్టిని సేకరించాలి. ఇంటికో గంపెడు మట్టి తీయడం వల్ల అంతా తమకు తెలియకుండానే తలో చెయ్యి వేసి చెరువుల్లో పూడికి తీసినట్టవుతోంది, చెరువుల్ని బాగు చేసినట్టవుతోంది.
ఇప్పుడు రాబోయే కాలంలోని ఇప్పుడు మొదటి పూజగా వినాయక చవితి అనేది వస్తుంది. ఆ వినాయక చవితి నేపథ్యంలో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా 10 అడుగులు, 20 అడుగులు, 30 అడుగులు అనే పేరుతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను తయారు చేసి వీధుల్లో నెలకొల్పి అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రులు అనేవి చేస్తున్నారు. కానీ ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడి వలన ఆ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ పదార్థం అనేది నీటిలో నిమజ్జనం చేసిన తర్వాత అదొక ముద్దగా మారి ఆ యొక్క నీటి అన్నీ కూడా కలుషితమైపోయి ఆ నీటి వనరులు కూడా అన్నీ కూడా కలుషితమయ్యి చేపలు మొదలైనటువంటి జలజీవరాశులు కూడా చనిపోతున్నాయి. అదేవిధంగా ఆ నీటినే మనం ప్యూరిఫై చేసి తాగడం వలన, ఆ నీటిలో కలుషితమైన నీటిని మనం తాగడం వలన అనేకటువంటి రోగాలు, క్యాన్సర్లు మొదలైనటువంటి కడుపుకు సంబంధించిన వ్యాధులు కూడా ప్రజలు దాంతో బాధపడుతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం నుండి మనందరం కూడా దీని మీద కృషి చేసి ఈ మట్టి వినాయకులతోనే మనం గణపతిని ఆరాధించి పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది. ఓ పక్క ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు పర్యావరణంపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఫ్రెండ్లీ గణేష్ సేవ్ నేచర్ పేరుతో అందరూ మట్టి విగ్రహాలనే వాడాలని స్థానికులు అంటున్నారు. రంగుల వల్ల అనేక వ్యాధుల బారిన పడతా ఉంటున్నారు.